ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము.
ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ లో ఓపెన్ ప్లాట్స్ అతి తక్కువ బడ్జెట్ కే ఇస్తున్నారు. కేవలం 100 గజాలు 1,00,000 రూపాయలకు మాత్రమే ఇస్తున్నారు. అవునండి, ముందుగా ఈ రీల్ ని సేవ్ చేసుకుని షేర్ చేయండి. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్లీ Location వచ్చేసి ఆంధ్రప్రదేశ్ లో దొనకొండకి కురిచేటికి మధ్యలో నేషనల్ హైవే 88కి రోడ్డు ఫేసింగ్ తో ఉంటుంది. మీరు పక్కనే చూసుకుంటే విలేజ్ కూడా ఆనుకుని ఉంటుంది. మీరు ఆన్ the spot లో హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇందులో మీకు Face 1 plots అయిపోయాయి. ఫేజ్ 2 పక్కనే చూసుకుంటే కూడా మీకు అన్ని 30 ఫీట్ Roads తో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం చూసుకుంటే 5 acres లో Total plots వచ్చేసి 173 Total plots ఉంటాయి. ఇందులో మీకు లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే విలేజ్ కు ఆనుకొని నేషనల్ హైవే 88 కి పక్కనే ఉండటం వల్ల కేవలం 100 గజాలు 1,00,000 రూపాయలకే మీకు ఎక్కడా ఇవ్వరు. ఈ ప్రాజెక్ట్ లో మాత్రమే ఇస్తున్నారు. ఈ ఓపెన్ ప్లాట్స్ తీసుకోవడం వల్ల మీకు అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ పక్కనే మీకు 25,000 ఎకరాలు 4 కోట్ల రూపాయలతో క్యాన్సర్ హాస్పిటల్ వస్తుంది. 100 ఎకరాలు 121 కోట్లతో కేంద్ర రక్షణ రంగానికి చెందిన BDL సంస్థ మిసైల్ యూనిట్ కూడా వస్తుంది. ఇంకా మీకు దగ్గరలో చూసుకుంటే అమరావతి, అనంతపురం సంబంధించిన 8 లైన్స్ నేషనల్ హైవే సంబంధించినవి కూడా ఇక్కడ దగ్గరలోనే వస్తున్నాయి. ఇక్కడ మీకు పక్కనే చూసుకుంటే రైల్వే సంబంధించింది 1 కిలోమీటర్ లో Potlapadu రైల్వే స్టేషన్, 4 కిలోమీటర్స్ లో Kuruchidu రైల్వే స్టేషన్ తో పాటు మన ప్రాజెక్ట్ ముందు RTC bus కూడా ఆగుతుంది.
ఈ ఓపెన్ ప్లాట్ సంబంధించిన డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ అన్ని, ప్లానింగ్ మొత్తం అన్నీ ఉన్నాయండి. Spot Registration, ఇంకా మీకు దీనికి సంబంధించిన ప్రైజు, ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఫుల్ డీటెయిల్స్, Site Visit మేము ఏర్పాటు చేస్తాము.
మీకు ఓపెన్ ప్లాట్స్ ఉంటే ఇప్పుడు మీరు చూస్తున్న హౌసెస్ మేము హౌస్ కన్స్ట్రక్షన్ చేసేస్తాము. G+1 houses, villas, duplex houses, apartments, venture developments, ఎలాంటి కన్స్ట్రక్షన్స్ అయినా మీకు నచ్చిన విధంగా మేము చేసిస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ డిజైనింగ్ కానీ ఫినిషింగ్ వర్క్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఈ హౌస్ పక్కనే పక్క వెంచర్లోనే ఇంకో హౌస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ ఒక హౌస్ ఫినిషింగ్ అవ్వక ముందు ఎలా జరుగుతుంది అనేది మీరు చూసుకోవచ్చు. ఎంత క్వాలిటీతో ఇస్తున్నాం అనేది. మంచి క్వాలిటీతో సిమెంటు, రెడ్ బ్రిక్స్, స్టీలు, ఇసుక, వైరింగ్, పెయింటింగ్తో పాటు మంచి అనుభవం ఉన్న సివిల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టులతో మంచి వాస్తుపరంగా హౌస్ ప్లానింగ్, పర్మిషన్స్ కూడా మేము తీసుకొచ్చి ఇస్తాము. మీరు దగ్గరుండి కన్స్ట్రక్షన్ కూడా చూసుకోవచ్చు. మీకు ఎక్కడైనా సరే ఆంధ్ర, తెలంగాణలో ఏ ప్లేసెస్లో అయినా సరే మేము మంచి కన్స్ట్రక్షన్స్తో చేసిస్తాము. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీ హౌస్ కూడా వచ్చి ప్రైస్, దాని డీటెయిల్స్, ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది కూడా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.